పాకిస్తాను ఇండియా యుద్ధ నేపథ్యంలో ఒక మ్యాగ్ని దేశవ్యాప్తంగా అన్ని పట్టణాల్లో కూడా జరుగుతుంది అందులో భాగంగా కలెక్టర్ గారు గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రజలు అవగాహన కల్పించడానికి ఒక మ్యాగ్ని లేదన్నా కానీ బాంబింగ్ దా అయినప్పుడు కానీ విమానం ఏదైనా ప్రమాదసారి ఏదన్నా ఎక్స్ప్లో అయినప్పుడు కానీ ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ కావాలి అనే విషయమైన రెవెన్యూ ఫైరు ఫారెస్టు హెల్త్ అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకొని ಕನ್ನೆಕ್ಟ್ ಎಸ್ ಎಸ್ಪಿ ಗಾರು ಕಲೆಕ್ಟರ್ಬೋದು ಆಯ್ತು ಈ ರೋಜ್ ಜೈಲಿ ವೀಧಿ ಮಾರ್ಕ್ ಬ್ರಿಲ್ ಕಡೆಕ್ಟ್ ಜರು ఇక ఇక్కడ వెళ్ళడమే చుట్టూ ఉన్న షాప్స్ జనాలు పబ్లిక్ వస్తారు బాగా విండాలని చెప్పేసి మోవాడానికి దూరంగా ఉండకుండా ఒకసారి దగ్గరకు వస్తే రెండు నిమిషాలు మాట్లాడతాం ముఖ్యంగా ఎస్టీ గారి కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు కొన్ని మార్గం ఇక్కడ ఈ స్ట్రీట్లో జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది మా వాయిస్ నిలబడుతుంది ఆ లాస్ట్లో ఇక్కడ ముఖ్యంగా పాకిస్తాన్ అమెరికా యుద్ధం సందర్భంగా ఏదైనా కానీ బాంబింగ్ జరిగే అవకాశాలు మన దగ్గర లేకపోవచ్చు మన ఎక్కడైనా సరే బాంబింగ్ జరిగే అవకాశం ఉండే అవకాశం ఉన్నప్పుడు ఏదైనా బాంబింగ్ అయినప్పుడు కానీ ఏదైనా ఎక్స్ప్లోజ్ అయినప్పుడు కానీ ప్రజలు ఎలా రెస్పాండ్ కావాలి రెవెన్యూ ఆఫీసర్ ఎలా రెస్పాండ్ కావాలి ఫైర్ ఎలా రెస్పాండ్ కావాలి హాస్పిటల్స్ ఎలా రెస్పాండ్ కావాలి అని ఒక కోఆర్డినేషన్ కోసం ఒక మార్కెట్ కండక్ట్ చేస్తున్నారు పబ్లిక్ దాన్ని అర్థం చేసుకొని దాన్ని పాటిస్తే అత్యవసర సమయాల్లో అవి మీకు నక్షలుగా ఉపయోగపడతాయి కాబట్టి దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా వినండి ఇప్పుడైతే కాల్పులు ఏమైనా ఉంది అన్ని రకాలుగా కూడా ప్రజలు సమర్థమై ఉండాలి దానికోసం ఇవి మాకు ఇప్పుడు ఎందులో భాగంగా కొన్ని విషయాలు నేను చూపిస్తాను దాన్ని పాటించాలి ఇంకా కొన్ని ఎమ్ఆర్ఓ గారు చెప్పాలి దాన్ని కూడా పాటించాల్సి ఉంటుంది ఎప్పుడన్నా కానీ ఏదన్నా కానీ ప్రమాదశాత్తు బాంబింగ్ విమానాలు కానీ ఇంకోటి కానీ ఎక్స్పోజివ్ కానీ ఒక దాడి జరిగే అవకాశం ఉంది అనే అవకాశం ఉన్నప్పుడు ఆ టౌన్లో కట్టి శైలం మోగుతుంది ఆ శైలం పోగినప్పుడు పబ్లిక్ వెంటనే మీ ఇళ్ళలో ఉన్న లైట్స్ అన్నీ ఆపేసుకోవాలి ఇళ్ళలో ఏ ఒక్క లైటింగ్ ఉండకూడదు రాత్రి కూడా జరిగే బాంబింగ్ షో లైటింగ్ ప్రకారం నైట్ రాత్రి రాత్రివేళలో శైలం పోగిన వెంటనే ఇమ్మీడియట్గా ఆల్ లైట్స్ ఎక్స్పోజ్ విడివిడిగా ఆప్ చేసుకోవాలి తర్వాత బంకర్స్ ఉంటాయి ఏ ఎక్స్ప్లోజర్ అయినా కానీ కింద పడినాక పైకే పోతుంది కిందికి పోదు బాంబు కావచ్చు ఏ విధంగా కానీ గ్రౌండ్లో నుంచి పైకి ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి వెంటనే బంకర్స్ మన కింద ఇళ్లలో ఏమైనా లోపల ఇంటి కింద పార్కింగ్ ప్లేస్లో కానీ తర్వాత సెల్లార్స్ కానీ ఇంకోటి కానీ ఏమైనా ఉన్న ప్లేసెస్లో మన సేఫ్టీ ఉన్న ప్లేసెస్లోకి కిందికి వెళ్ళిపోతే గ్రౌండ్ కింద కిందికి వెళ్ళిపోతే సేఫ్టీగా ఉంటుంది అది లేదు మన రోడ్డు మీద ఉన్నా అనుకోండి బోర్లో పడుకోవాలి బోర్లో పడుకొని చెవులు గట్టిగా మూసుకోవాలి చెవులు ఎందుకు గట్టిగా మూసుకోవాలంటే ఆ ఎక్స్పోజర్ సౌండ్కు చెవులు కన్న పేరు ఒకసారి డ్యామేజ్ అవకాశం ఉంటుంది గ్రౌండ్ లెవెల్లో పడుకున్న వాళ్ళకు నైంటీ నైన్ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఏ డైరెక్ట్ అక్కడ పడితే తప్ప పది అడుగులు దుర్బడినప్పుడు ఏమీ కాదు డెఫినెట్గా సేఫ్లో ఉంటారు సో ఇవన్నీ సూచనలు బార్స్ ఒక మార్క్ డ్రిల్ చెప్పినప్పుడు సైన్ మోగుతానే ఆల్ లైట్స్ ఆగిపోవాలా ఇక్కడ వాళ్ళు అక్కడ రోడ్డు మీద పడుకొని గట్టిగా జోరు మూసుకొని పడుకోవాలి పడుకోవాలి కొన్ని కొన్ని చిన్న చిన్న సూచనలు మన దగ్గర ఇప్పుడు బంతకర్ సేపు లేవు ఇక్కడ మంది ప్రమాదం జోరులో కూడా లేదు కాబట్టి చాలామందికి మందికి పైన నెగ్లెక్ట్ ఉంటుంది మనము ఏదైనా పని మీద బాంబే పోయి ఉంటాము లేదా ఇంకో ఢిల్లీకి పోయి ఉంటాము అటువంటి సందర్భాల్లో కూడా మనకు అవగాహన అవసరం కదా అవగాహన కలిగి ఉండడము ఎప్పుడు మంచిదే కాబట్టి మీరు చెప్పిన సూచనలు పాటించాలని కోరుతున్నాం థ్యాంక్ యూ విపత్తులు జరిగినప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఎలా ఉండాలి ఒకవేళ జరిగితే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయం గురించి ఇందాక మన డిఎస్పి గారు డీటెయిల్గా మీకు చెప్పారు ఇప్పుడు మన దగ్గర ఫైర్ వాళ్ళు ఉన్నారు మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇక అతిథురలో చేరుకుంటారు వాళ్ళు చెప్పే సూచనలు అందరూ కూడా తప్పక పాటించాలి సార్ ఇందాక చెప్పినట్లు చిన్న చిన్న ట్రిప్స్ ఇవి ఇవి ఖచ్చితంగా ఫాలో ఫాలో చేస్తే అందరికీ మంచిది ఇది ఎవరు నెగ్లెక్ట్ చేయకూడదు ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేస్తారు దయచేసి అందరూ శ్రద్ధగా వినండి అందరికీ నమస్కారం ఈరోజు మన కలెక్టర్ గారి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అవేర్నెస్ ప్రోగ్రాంకు డిఎస్ఆర్ డిఎస్పి సార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాం ఒకటి ఏర్పాటు చేశారు ఈ ప్రోగ్రాం నందు ఏదైనా మనకి ప్రమాదాలు జరిగినప్పుడు అనుకోకుండా ఇప్పుడు వారు కానీ అంటే యుద్ధం కానీ లేదా అనుకోకుండా ఏదైనా ఎక్స్పోజర్స్ జరిగినప్పుడు మనం తీసుకోవాల్సిన రచన చర్యల్లో భాగంగా అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే వన్ నాట్ వన్ అంటే ఫైర్ శాఖకు ప్లస్ పోలీసులకు హాస్పిటల్ వారికి ఎమర్జెన్సీగా మీరు సమాచారం అందించి తర్వాత కొన్ని ప్రాక్టికల్గా ఇక్కడ రచన చర్యలు ఏ విధంగా చేయాలనేది ప్రాక్టికల్గా చేసి చూపిస్తాము ఇప్పుడు అన్నింటినీ చూసి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవాల్సి కోరుచున్నాము ఏదైనా యుద్ధ సమయాలు కావచ్చు అలాగే మన అనే రోజుల్లో తీసుకోవాలి చర్యలు గురించి మన నియంత్రణ అలాగే మనకు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది ఆ మున్సిపాలిటీ తరఫున ముఖ్యంగా ఎమర్జెన్సీ ఏమో పోయినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి రాదు తర్వాత చాలామందికి ఏదైనా సాగునీటి సమస్య కానీ నీటి సమస్య జరగడానికి కూడా మున్సిపాలిటీ తరఫున రెస్పాండ్ అవుతాము అలాగే ఏదైనా మంచి వర్షం కానీ మంచి వచ్చినప్పుడు మనకు ఎమర్జెన్సీ తరఫున ఏసీపీలు కానీ మన సిబ్బంది అంతా కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు పబ్లిక్ హెల్త్ సైంటి సిబ్బంది కావచ్చు అలాగే వాటర్ సప్లై ఎలక్ట్రిసిటీ సప్లై ఇవన్నీ సంబంధించినటువంటి మా సిబ్బంది అంతా కూడా అలక్ట్గా అవుతుంది కాబట్టి అన్ని కూడా మనం అత్యవసర పరిస్థితుల్లో మనం తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరిని పాటించాల్సిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ అన్ని షాపులు వాళ్ళకి ముఖ్యంగా విజ్ఞప్తి ఏమంటే సైలును వినబడిన వెంటనే మేము ఈ షాపులో ఉన్న లైట్స్ ఆఫ్ చేసుకోవాలి అది ప్రైమరీగా తీసుకోవాలి ఏదన్నా బాంబింగ్ అయ్యేటప్పుడు లైట్ ప్రకారమే సెన్సార్స్ యాక్టివ్ అయ్యి అక్కడ వచ్చి బాంబడే అవకాశాలు ఉంటాయి కాబట్టి వెంటనే ఇమ్మీడియట్గా లైట్లన్నీ ఆఫ్ చేసుకోవాలి అదే ఇంట్లో ఉంటే కిటికీలు కూడా క్లోజ్ చేసుకోవాలి కిటికీలు డోర్లు అన్నీ క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఫైర్ వాళ్ళు ఒక యాక్సిడెంట్ అయిపోయి ఏదో ఒక బిల్డింగ్లో పడిపోతే వాళ్ళు ఏం రెస్క్యూ చేస్తారు ఏం చేస్తారు చూపిస్తారు అట్లా అంబులెన్స్ ఎట్లా షిఫ్ట్ చేస్తారు పబ్లిక్ ఎట్లా రెస్పాండ్ కావాలి తమను తాము ఎలా సేవ్ చేసుకోవాలి ఆ వచ్చిన మార్కెట్లో ఉంటుంది అందులో పబ్లిక్ కూడా పార్టిసిపేసి కొంచెం అవేర్నెస్ తెచ్చుకోవాల్సి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ सर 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 लू hey,

और सर पर काम కూర్చుకోవాలా చూడండి సామాజిక కార్యకర్త కరెక్ట్గా చేస్తున్నాడు ఆయన చూపిస్తున్నాడు ఎలా చేయాలని దాని ఫాలో కాండి తల అవుతుంది తల లేచిపోతుంది తలండి తల వద్ద తల పైకి చెప్పండి اوکے okay, گڈ <laughs> చెప్పిన విషయాలన్నీ అవగాహన పెట్టుకొని ఏదైనా అనుకున్న సందర్భంలో ఉత్పత్తికర పరిస్థితుల్లో ఇప్పుడు చెప్పిన సూచనలు పాటి పాటికి ఏ పరిస్థితులు ధైర్యంగా ఎదుర్కోవడానికి సానుకమే ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ